మా పక్కింటి వాళ్ళతో మామిడి తోటలో దొంగలు పడ్డారండి. దొంగలంటే ఎవరో అనుకునేరు, మేమే. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కని వెళ్ళామండి, మా మేనమామ కూతురు పెళ్ళికి. అక్కడ పక్కింటి వాళ్ళకి మామిడి తోట ఉందండి. ఇక మామిడి తోట అంటే చెప్పాలా అండి, చాలామందికి ఎన్ని డబ్బులు పెట్టి పండ్లు కొనుక్కున్నా కూడా జామకాయలైనా మామిడికాయలైనా ఇలా దొంగతనంగా కోసుకోవడం అంటే చాలామంది ఇష్టపడతారు కదండి. దీనికి దొంగతనం అని పేరు పెట్టవద్దని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఇష్టంగా ఎక్సైటింగ్గా తోటకెళ్ళి మామిడికాయలు కోసుకోవడం అంటే అందరూ ఇష్టపడతారు. పిల్లలే కాదు పెద్దలు కూడా మామిడికాయలు కోసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపుతారు. నేనైతే మా పిన్ని వాళ్ళ పిల్లలతోటి, అలాగే మాకు తమ్ముడి కూతురు కూడా వచ్చిందండి వెంట, తనని తీసుకొని మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కన మామిడి తోట ఉందండి. తెలిసిన వాళ్ళే అండి, వాళ్ళే వెళ్ళమన్నారు. కొన్ని కోసుకోండి అమ్మ అని చెప్పారు. కానీ పిల్లలు అందరూ ఊరుకుంటారా అండి, చెట్టు నిండా మామిడికాయలు ఉంటే కోసేస్తూ ఉన్నారు. చేతికి అందినవి కోస్తున్నారు, ఎగిరెగిరి మరీ కోస్తున్నారు, కర్రలతో కొట్టి మరీ కోస్తున్నారండి. కానీ చెట్లకి ఏమాత్రం డిస్టర్బెన్స్ కానివ్వలేదండి. అన్ని కాయలు కిందికే కనిపిస్తూ ఉన్నాయి. పిల్లలకి ఎలా అందితే అలా కోసేస్తున్నారు. ఇంకా ఒక్కొక్క చెట్టుకైతే కొన్ని వేల కాయల్లాగా ఉన్నాయండి. నేనైతే మచ్చుకు ఒక రెండు చెట్లను మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే మామిడి తోట చాలా పెద్దగా ఉందండి. మేము స్టార్టింగ్లో ఉన్న రెండు చెట్లను మాత్రమే చూపిస్తున్నాం. ఇవి చూడండి, కొల్ల మామిడికాయలు అంటారు తెలంగాణలో, పొడుగ్గా ఉంటాయి, కాస్త పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నేనైతే ఇక నన్ను కూడా కోసేయమంటున్నారు కాబట్టి నేను కూడా కోస్తున్నాను. నాకు కూడా చేతులు ఆగట్లేదండి. ఒక్కొక్క రకం మామిడికాయ, ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఉందండి. కొన్ని ఏమో చిన్న చిన్న మామిడికాయలు ఉన్నాయండి. ఇవి ఇప్పుడు పుల్లగా ఉంటాయట, పచ్చడికి బాగుంటాయి. తర్వాత అవి పండు పడితే తీయగా అవుతాయట. చూడండి ఈ చిట్టికాయలు. అలాగే పొడుగు పొడుగ్గా ఉన్న మామిడికాయలు వచ్చేసి మనము కాస్త దూరగా ఉన్నప్పుడు కట్ చేసుకొని తింటాము. తిరుపతి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా యాత్రలకు వెళ్ళినప్పుడు మాత్రం చాలా వరకు అలాంటి మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం వేసి ఒక్క మామిడికాయ యాభై రూపాయలు వంద రూపాయలకు కూడా అమ్మారండి. మేము రీసెంట్గా తిరుపతి వెళ్తే కూడా కొనుక్కొచ్చుకున్నాము. చూడండి తోటలో ఆవులు ఉన్నాయి, చాలా మామిడి తోట, చా మామిడి తోటలో పుష్కలంగా చెట్లకి అన్ని మామిడికాయలు కాసాయండి. చాలా బాగా అనిపిస్తుంది. అసలు తోట నుండి బయటికి రావాలని అనిపించడమే లేదు. కానీ కా కొన్నే కోసుకున్నామండి, మరి చెట్లకి ఏం డిస్టర్బెన్స్ కాకుండా. పిల్లలైతే చూడండి వాళ్ళు కలెక్ట్ చేసిన పండ్లన్నీ కోస్తున్నారు. సరదాగా తోటకెళ్ళి ఈ పండ్లన్నీ కాయలన్నీ కోసామండి. మీకు ఇలాంటి ఫీలింగ్ ఎదురైందా అండి? ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.